ఒక ఊరిలో రాములు అనే రైతుకు ఒక నల్ల మేక, ఒక తెల్ల మేక ఉండేవి. వాటిని ఆ రైతు చాలా శ్రద్ధగా చూసుకునేవాడు. దానిలో తెల్ల మేకకు తాను చాలా అందంగా ఉన్నానని గర్వంగా ఉండేది. ఒకసారి నల్ల మేక తొట్టెలో నీరు తాగుతుండగా తెల్ల మేక వచ్చి ఇలా అంటుంది. రాములకి నీకన్నా నేనంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే నేను చాలా తెల్లగా ఉంటాను, అందంగా కూడా ఉంటాను. అందుకే నీకన్నా నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఒకసారి రైతు మేకలకి మేత కోసం అడవికి తీసుకొని వెళ్తాడు. తెల్లమేక మేతను మేసి దాహం తీర్చుకోవడానికి వాగులో చిన్న రాయి మీద నుంచొని వాగులోని నీటిని తాగుతూ ఉంటుంది. అనుకోకుండా జారి ఆ వాగులో పడిపోతుంది. కాపాడండి, కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి, కాపాడండి. తెల్లమేక అరుపులు విని అక్కడికి నల్లమేక వస్తుంది. నేస్తం, నన్ను కాపాడు. వాగులోని నీరు తాగుతూ అనుకోకుండా జారి పడిపోయాను అని అంటుంది తెల్లమేక. భయపడకు నేస్తం, నేను నిన్ను బయటకు తీసుకువస్తాను. నేను ఈ రాయి మీద కూర్చుంటాను. నీవు నా మీదకు ఎగిరి ఈ గట్టు మీదకు వచ్చేయ్ అని నల్లమేక అంటుంది. తెల్లమేక నల్లమేక సహాయంతో బయటపడుతుంది. నిన్ను నేను చాలాసార్లు అవమానించాను. అయినా సరే ఈరోజు నువ్వు నన్ను కాపాడావు. నీకు నా కృతజ్ఞతలు నేస్తం అని తెల్లమేక అంటుంది. నీవు నా నేస్తానివి. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు కాపాడడం నా బాధ్యత. దీనికి నాకు ఎటువంటి కృతజ్ఞతలు అవసరం లేదు నేస్తం అని ఎంతో వినయంగా నల్లమేక తెల్లమేకతో అంటుంది. తెల్లమేకకు తను ఏమి తప్పు చేసిందో తనకు బాగా అర్థమవుతుంది. అప్పటి నుంచి నల్లమేకతో చాలా స్నేహంగా ఉంటుంది. తను తెల్లగా ఉన్నానన్న గర్వాన్ని ఏమాత్రం చూపించదు.